హాయ్ అండి, welcome to Aryahi vlogs and tips. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు భద్రాచలంలో ఉన్న శ్రీ దుర్గా గాయత్రి త్రిశక్తి పీఠం టెంపుల్ గురించి చూపిస్తున్నాను. మా అత్తమ్మ వాళ్ళు నా దగ్గరికి వచ్చినప్పుడు ఆమె సంతోషిమాత పూజలు చేస్తారు. శుక్రవారం పూట పూజ చేసుకుంటాను, సంతోషిమాత టెంపుల్ ఎక్కడైనా ఉందో చూడండి అంటే భద్రాచలం మొత్తం మీద శ్రీ దుర్గా గాయత్రి త్రిశక్తి పీఠంలో ఒకవైపుగా సంతోషిమాత గుడి ఉందని చెప్పి చెప్పారు. మేమైతే అక్కడికి వెళ్ళాము. ఈ గుడి పైన చూసారా, చూడడానికి ఎంత బాగుందో. అమ్మవారి ఫేస్ పెట్టి పైన శివలింగం. అప్పట్లో రోజా మూవీ ఒకటి ఉండేది, సేమ్ నాకు అదే గుర్తొచ్చింది అది చూడగానే. ఈ గుడి ముందర భాగంలోనే మనకి పెద్ద కదంబం వృక్షం అనేది ఉంటుంది. చూసారా ఎంత పెద్ద కదంబం చెట్టు అయితే ఉందో. అలానే హోమం చేయడానికి చిన్న హోమగుండం ఉంటుంది. ధ్వజస్తంభం నుంచి ఇలా మనం గుడిలోకి ఎంటర్ అయ్యేటప్పటికి కుడివైపున మనకి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఆయా క్షేత్రాల్లో లింగాలు ఏ ఆకారంలో అయితే ఉంటాయో అలానే ఇక్కడ ప్రతిష్ఠించారు. మొత్తం శివలింగాలన్నీ కూడా ఇలా ఒకే చోట ప్రతిష్ఠించారు. వీటన్నిటికీ కూడా ఒకటే నంది అయితే ఉంది. ఇక్కడ కింద కూడా ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఏవేవి ఎక్కడెక్కడ ఉంటాయని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే కింద రాసింది. అలాగే ఒక పక్కగా దక్షిణామూర్తి ఉంటారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కాలభైరవుడు ఉంటారు, శ్రీ మహాలక్ష్మీదేవి, గాయత్రి జ్ఞాన సరస్వతీదేవి కొలువై ఉంటారు. అటువైపుగా దుర్గా భవానీ మాత ఉంటారు. అమ్మవారి రూపాలన్నీ ఈ గుడిలో ఉంటాయి. మేము వెళ్ళిన రోజైతే ఒక ఆమె ఇలా అమ్మవారికి నిమ్మకాయ దీపాలు అయితే పెట్టి పూజ చేసుకున్నారు. మేము ఈ పూజ ఎక్కువగా దసరా నవరాత్రుల టైంలో చేస్తాము. దసరా టైంలో రోజు టెంపుల్కి వెళ్ళి ఇలా నిమ్మకాయ దీపాలు వెలిగిస్తాము. గర్భగుడిలో గాయత్రి మాతకి ఇరువైపులా మహాలక్ష్మీదేవి, జ్ఞాన సరస్వతీదేవి కొలువై ఉన్నారు. ముగ్గురు అమ్మల్ని ఒక్కో చోట చూడడం వల్ల మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. గుడి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలానే మరొక పక్క శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి కొలువై ఉంటారు. మరొక పక్క లక్ష్మీ గణపతి స్వామి కూడా ఉంటారు. ఆ పక్కనే మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేవి పెట్టారు. మేము ఈ టెంపుల్కి వచ్చిన పర్పస్ ఏంటంటే సంతోషిమాత పూజ ఉందని చెప్పి ఆ రోజు ఒకరు ఉద్యాపన అయితే చేశారు. దుర్గా భవానీ మాత ఎదురుగా ఇలా చిన్నగా సంతోషి మాత అయితే ఉంటారు. మేము వెళ్ళిన రోజైతే ఒక ఆమె ఉద్యాపన అయితే ఇస్తున్నారు. సో ఆ పూజ కూడా చూసుకొని అక్కడే ప్రసాదం తిని మేము ఇంటికైతే వచ్చాము. పూజ చాలా బాగా జరిగింది. ఇటువైపు వారికి సంతోషిమాత పూజ అంటే తెలియదేమో కానీ ఆంధ్ర కానీ ఒరిస్సా సైడ్ కానీ చాలా వరకు సంతోషిమాత పూజ అనేది అందరూ చేస్తారు.
ఆ అమ్మ పూజ చేయాలంటే కొంచెం పులుపు అలాంటివి ఏం తినకూడదు. చాలా నిష్టగా చేయాలి. మనం ఎన్ని శుక్రవారాలు చేస్తాము అని మొక్కుకుంటామో అన్ని శుక్రవారాలు కూడా చాలా నిష్టగా చేసి లాస్ట్లో ఒక టెంపుల్లో ఇలా మనం ఉద్యాపన అయితే ఇచ్చుకోవాలి. ఇవాల్టి వీడియో ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.